5 సంవత్సరాల నుంచి నిద్రలోనూ మేలుకులోనూ నా బిడ్డ నాకు గుర్తుకు వస్తూనే ఉంది. నాకు జరిగిన అవమానం నాకు గుర్తుంది. ఆడదాన్ని కుటుంబం నుంచి బయటకు గెంటేయటం మీకు చాలా సులువు. మీ అవసరాల కోసం అదే ఆడదాన్ని ఇంట్లోకి పిలవటం కూడా మీకు సులువు. కానీ నేను మీ ఇంట్లో తిరిగి అడుగు పెట్టాలంటే అంత సులభం కాదు అని అవని శ్రీకర్కు చెప్పి అక్షయ్ కోసం ఇంట్లోకి వెళ్తుంది. అవని వెనకే శ్రీకర్ కూడా అక్షయ్ కోసం లోపలికి వెళ్తూ ఉంటాడు. అదే టైంలో అక్షయ పూజారి గారితో శ్రవణ కుమారుడు చనిపోయిన తర్వాత దశరథ మహారాజు శ్రవణ కుమారుడు తల్లిదండ్రుల చేతిలో పుత్ర శోకం అనుభవించుగాక అనే శాపానికి గురయ్యాడు అని అక్షయ పూజారి గారితో చెప్తూ ఉంటుంది. చాలా చక్కగా చెప్పావు తల్లి అని పూజారి గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ ఆవని ఇద్దరు కూడా అక్షయ అని చెప్పి గుమ్మం దగ్గర నుంచి పిలుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటే రండి బాబు అని పూజారి గారు అంటారు. మేడం మీరా అని అక్షయ అంటుంది. అక్షయ నీ కోసం డ్రెస్సులు తీసుకొచ్చాను, ఎలా ఉన్నాయి అని అవని అడుగుతుంది. మీ మనసులాగానే చక్కగా ఉన్నాయి మేడం అని చెప్పి అక్షయ్ చెప్తుంది. అక్షయ నీ కోసం చాక్లెట్స్ తీసుకొచ్చాను తీసుకో అని శ్రీకరిస్తాడు. Thank you madam, thank you sir అని అక్షయ్ చెప్తుంది. ఇక అవని వాళ్ళ వెనకే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ పూజారి గారి ఇంటికి వస్తారు. వాళ్ళకి ఎదురుగా కావేరి వెళ్తుంది. నేను చెప్పింది గుర్తుంది కదా, చెప్పింది చెప్పినట్టు చేయండి, ప్రతి పనిలోనూ అది నాకు అడ్డుపడుతుంది అని చెప్పి కావేరి ఆ వైఫ్ అండ్ హస్బెండ్కి చెప్తూ ఉంటుంది. మీరు ఇచ్చిన స్క్రిప్ట్ని ఫాలో అవుతాం మేడం అని చెప్పి ఆ వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు. పని పూర్తయిన తర్వాత మిగిలిన పేమెంట్ గురించి మాట్లాడుకుందాం అని కావేరి చెప్తుంది. ఎవరికి అనుమానం రాకుండా ఉండాలంటే మీరు మెయిన్ డోర్ నుంచి వెళ్ళండి, నేను బ్యాక్ డోర్ నుంచి వెళ్తాను అని కావేరి చెప్తుంది. సరే మేడం అని చెప్పి ఆ వైఫ్ అండ్ హస్బెండ్ అంటారు. నిజంగా అక్షయ్ తల్లిదండ్రులు ఉంటే మీలాగే చూసుకునే వాళ్ళేమో అని శాంతమ్మ అంటుంది. ఇంకా అప్పుడే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ పూజారి గారి ఇంట్లోకి వచ్చి నారాయణరావు గారు లోపలికి రావచ్చా అని అడుగుతూ ఉంటారు. రెండండి, ఏదైనా ముహూర్తం పని మీద వచ్చారా ఏంటి అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. కాదండి, పాప తల్లిదండ్రులు అని చెప్పడంతో పూజారి గారు షాక్ అవుతారు. అవునండి, పాపను తీసుకెళ్దామని వచ్చాము. అప్పట్లో మా ఆర్థిక పరిస్థితి సరిగా లేక పాపను గుడిలో అమ్మవారి ముందు వదిలేశాము. గత కొద్ది రోజులుగా పాప కోసం వెతుకుతున్నాము. పాప ఇక్కడ ఉందని తెలిసింది, అందుకే తీసుకువెళ్దామని వచ్చాము అని వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు. ఇలా రా పాప అని ఆ వైఫ్ పిలవటంతో అక్షయ ఆవిడ దగ్గరకు వెళ్తుంది. మీరు మా అమ్మ నాన్నానా అని అక్షయ అడగటంతో నీకు అలాంటి అనుమానం రావటంలో తప్పు లేదు తల్లి, మా పొరపాటే. ఎంత చక్కని రూపం, అచ్చం అమ్మవారి రూపంలా ఉంది. పాపకు ఏం పేరు పెట్టారు అని ఆ వైఫ్ అడుగుతూ ఉంటే అక్షయ అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. అవును, వీళ్ళెవరు, ఈ సంతంతా ఎవరు అని కావేరి వచ్చి అడుగుతూ ఉంటుంది. అక్షయ తల్లిదండ్రులంట అని మాధవ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులకు తగలడ్డారేంటి అని కావేరి అడుగుతుంది. పరిస్థితుల ప్రభావం వల్ల ఇన్ని రోజులు రాలేదమ్మా అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు.
నారాయణరావు గారు, పాప మా పాపే అని నిరూపించటం కోసం మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఒకసారి మీరు పోలీసుల ద్వారా చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోండి అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు. నాకెందుకో వీళ్ళు పాప తల్లిదండ్రులంటే నమ్మబుద్ధి కావట్లేదు అని అవని చెప్తుంది. ఎందుకైనా మంచిది, ఒకసారి చెక్ చేసుకోండి నారాయణరావు గారు అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. మధ్యలో మీకెందుకు, వాళ్ళు అక్షయ్ తల్లిదండ్రులు అంటుంటే ఎందుకు అడ్డుపడుతున్నారు అని చెప్పి కావేరి అంటుంది. వీళ్ళు నిజాయితీ పరులే అనిపిస్తుంది అని మాధవ చెప్తాడు. మీరు ఏ ఎంక్వైరీ చేసినా మేము సిద్ధమేనండి అని చెప్పి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు. నాకైతే నమ్మకం కుదిరింది అని నారాయణరావు అంటూ ఉంటాడు. ఇన్ని రోజులకు ఆ అమ్మవారు అక్షయ్ తల్లిదండ్రులను పంపించినట్టున్నారు. అక్షయ్పై అమ్మవారికి ఇప్పటికీ కనికరం కలిగిందేమో అని చెప్పి శాంతమ్మ అంటూ ఉంటుంది. నిజంగా అయితే మీరే నా తల్లిదండ్రులా అని అక్షయ్ అనటంతో అవునమ్మా అని చెప్పి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ అక్షయ్ను హగ్ చేసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, తీసుకెళ్లి తగలాడండి అని చెప్పి కావేరి అంటుంది. ఇంకెప్పుడు కూడా నన్ను వదిలిపెట్టకండి అని అక్షయ్ అంటుంది. ఇక కలలో కూడా అలాంటి ఆలోచన మాకు రాదమ్మా అని చెప్పి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు. పదమ్మా మన ఇంటికి వెళ్దాం అని వాళ్ళు అంటూ ఉంటే, ఉండండి నా బ్యాగ్ తీసుకొచ్చుకుంటాను అని అక్షయ లోపలికి వెళ్ళి అమ్మ నాన్న వచ్చారు, ఇక సంతోషంగా అమ్మ నాన్నతో కలిసి ఉండొచ్చు అని చెప్పి అక్షయ తన బ్యాగ్ తీసుకొని అమ్మవారి ఫోటో దగ్గరకు వెళ్ళి, అమ్మ మా అమ్మ నాన్న వచ్చారు, ఇక నేను మా అమ్మ నాన్నలతో కలిసి ఉండబోతున్నాను, నన్ను ఆశీర్వదించు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇంకా మరోవైపు పూజారి గారు అవని శ్రీకర్ల దగ్గరకు వెళ్ళి, అక్షయ్కు తల్లిదండ్రులుగా మీరు ఉందామనుకున్నారు, కానీ అక్షయ్ నిజమైన తల్లిదండ్రులు వచ్చారు, చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటారు. మా పాపను ఇన్ని రోజులు మీ బిడ్డలా చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, మీ రుణం తీర్చుకోలేము అని చెప్పి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో అక్షయ తన బ్యాగ్ తీసుకొని హాల్లోకి వచ్చి, తాతయ్య నేను వెళ్ళొస్తాను, మీ ఆరోగ్యం జాగ్రత్త, అప్పుడప్పుడు మిమ్మల్ని చూస్తానికి వస్తూ ఉంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, నీకు మంచి రోజులు వచ్చాయి, సంతోషంగా ఉండు తల్లి, నా ఆయుష్ కూడా పోసుకొని అని శాంతమ్మ చెప్తుంది. అక్షయ నారాయణరావు గారి పెంపకంలో చాలా బాగా పెరిగింది, బాగా చూసుకోండి అని చెప్పి అవని చెప్తుంది. బాల్యమంతా గుడిలో గడవటం వల్ల భక్తి శ్రద్ధలతో ఉంది. అలాంటి అక్షయను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అని శ్రీకర్ చెప్తాడు. నేను కన్న తల్లినండి, అక్షయ బాధ్యత గురించి మీరు నాకు చెప్తున్నారా అని చెప్పి వచ్చిన వైఫ్ అంటూ ఉంటుంది. సరే సరే ఇక బయలుదేరండి అని కావేరి అనటంతో అందరికీ బై అని చెప్పి అక్షయ వెళ్దాం పదండి అని వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్తో చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ వెళ్తూ ఉంటే ఇన్ని సంవత్సరాలకి ఇంటికి పట్టిన శని వదిలిపోయింది అని చెప్పి కావేరి మనసులో అనుకుంటుంది. ఇక గేటు దగ్గరకు వెళ్ళిన తర్వాత ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను అని అక్షయ వెనక్కి వచ్చి బాయ్ మేడం, బాయ్ సార్ అని చెప్తూ ఉంటుంది.
ఇంకా అవని శ్రీకర్ అక్షయ్ను దగ్గరకు తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టి జాగ్రత్త అని చెప్తూ ఉంటారు. అందరికీ బై అని చెప్పి అక్షయ గేటు దాటి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. అమ్మవారు కావేరీలో ప్రవేశిస్తుంది. ఇక అక్షయ గేటు దాటి వెళ్ళబోతూ ఉంటే ఏయ్ ఆగండి అని చెప్పి కావేరి బయటకు వచ్చి గట్టిగా అరుస్తుంది. ఎవరు నువ్వు, పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అదేంటి కావేరి, అంతా చూసావు కదా అని మాధవ్ అంటాడు. పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నావు, పాప మీ పాపే అనటానికి ఆధారాలేంటి అని కావేరి అంటుంది. అందరం నమ్మే కదమ్మా అక్షయ్ను వాళ్ళతో పంపిస్తున్నాం అని పూజారి గారు అంటారు. నా కంటి నుంచి తప్పించుకొని పాపను తీసుకెళ్ళిపోదామనుకుంటున్నారా? పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? పాపను ఇక్కడి నుంచి తీసుకెళ్తే భారీ మూల్యమే చెల్లించాల్సి ఉంటుంది అని కావేరీలో ఉన్న అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్షయ్ తల్లిదండ్రులు అని చెప్పి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదా డబ్బులిచ్చి పాపకు తల్లిదండ్రులు అని చెప్పమన్నావు, నువ్వు చెప్పినట్టుగానే మేము చేస్తున్నాం కదా, ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ కావేరిని అడుగుతూ ఉంటే ఆ మాట విని అవని, శ్రీకర్, పూజారి గారు, శాంతమ్మ, మాధవ అందరూ కూడా షాక్ అవుతారు. కాసేపటికి కావేరి, నాకేమైంది, ఒళ్ళంతా ఏదో భారంగా అనిపిస్తుంది, ఒంటి మీద నుంచి ఏదో భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది అని కావేరి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని వచ్చి, అంటే మీరు నిజమైన అక్షయ్ తల్లిదండ్రులు కాదా అని అడుగుతూ ఉంటుంది. కాదు మేడం, ఈవిడే మాకు డబ్బులు ఇస్తాను, ఈ పిల్ల ఏం చేసినా కూడా మా ఇంటి నుంచి వెళ్ళిపోవట్లేదు, ఈ పిల్లను మా ఇంటి నుంచి తీసుకెళ్ళమని చెప్పింది, అందుకే అలా నాటకం ఆడాం అని వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ చెప్తూ ఉంటారు. ఏయ్ ఏంటి తేపకొక మాట మాట్లాడుతున్నారు, ఇందాకలేమో వేరే మాట చెప్పారు, ఇప్పుడు వేరే మాట చెప్తున్నారేంటి అని కావేరి అడుగుతూ ఉంటుంది. మాట మార్చి చెప్పింది నువ్వా మేమా అమ్మా అని చెప్పి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ అడుగుతూ ఉంటారు. అక్షయ్ నీకు ఇంత భారం అయిపోయిందా, మరి చిన్నపిల్ల విషయంలో కూడా నువ్వు ఇంత దురుసుగా ప్రవర్తిస్తావా, ఛీ నీది కూడా ఒక బ్రతికేనా అని చెప్పి అవని కావేరిని అంటుంది. అక్షయ ఎందుకు మీకు భారమైందో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసావే అనుకో మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తాం అని చెప్పి నారాయణరావు అనటంతో మమ్మల్ని క్షమించండి అని చెప్పి అక్షయ్ బ్యాగ్ అక్కడ వదిలేసి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చిచి ఏం బ్రతుకు నీది, ఏం పుట్టుక నీది అని చెప్పి శాంతమ్మ కావేరిని అంటుంది. వచ్చిన వాళ్ళు అక్షయ్ నిజం తల్లిదండ్రులు కాదని నా మనసు చెప్తూనే ఉంది, పాప అదృష్టం బాగుండి గండం గడిచింది అని చెప్పి అవని అంటుంది. ఏదో శక్తి అక్షయ్ను నిజంగా కాపాడింది, అందుకే వాళ్ళ వెంట వెళ్లకుండా ఆపింది అని చెప్పి పూజారి గారు అంటారు. అక్షయ్ను జాగ్రత్తగా చూసుకోండి, మేము ఇక వెళ్ళొస్తాము అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్కు జాగ్రత్త చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నిజంగానే మా అమ్మ నాన్నలు వచ్చారనుకున్నాను, బ్యాడ్ ఆంటీ అని చెప్పి అక్షయ్ ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
అమ్మ అక్షయ ఆగమ్మా అని చెప్పి పూజారి గారు పిలుస్తూ ఉంటారు. అక్షయ్ వినిపించుకోకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఛీ అని చెప్పి కావేరిని అసహించుకొని పూజారి గారు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఏంటి కావేరి ఇదంతా అని మాధవ అడుగుతూ ఉంటే, ఆ సినిమా అంతా చూసి మళ్ళీ ఏంటని అడుగుతావేంటి అని కావేరి అంటుంది. అసలు నాకేమైంది, ఆ కాసేపు ఏం జరిగిందో కాస్త కూడా అర్థం కావట్లేదు. కొంపదీసి ఆ అమ్మవారు నా పైన పడిందా ఏంటి అని చెప్పి కావేరి మనసులో అనుకుంటుంది. ఇక బంటి బాల్తో ఆడుతూ ఉంటే, ఒరే బంటి ఓవర్ యాక్షన్ చేయకు, లాస్ట్ టైం రన్నింగ్ రేస్లో గెలిచావంటే అక్షయ ఏదో మాయ చేసింది అని శౌర్య అంటుంది. అక్షయ్ ఏం మాయం చేసింది, ఏం చేయలేదు కదా అని బంటు అంటాడు. అది కంత్రిది, ఏమైనా చేస్తుంది అని శౌర్య అంటుంది. మాటలు జాగ్రత్తగా లేకపోతే నీ వ్యక్తిత్వం దిగజారిపోతుంది, ఎదుటి వారి మీద అనవసరంగా నిందలు వేయకు శౌర్య అని అక్షయ్ చెప్తుంది. నువ్వేమైనా స్కూల్ టీచర్ అనుకుంటున్నావా, పాఠాలు చెప్తున్నావు అని శౌర్య అంటుంది. మంచి మాటలు చెప్పడానికి టీచరే అవ్వక్కర్లేదు, మనం మేలు కోరేవాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు అని అక్షయ్ అంటుంది. నీ తెలివితేటలు నా దగ్గర కాదు, ఇంకెవరి దగ్గరైనా చూపించు అని శౌర్య అంటుంది. ఒరే బంటు, నీ తిండొచ్చింది, నువ్వు పక్కకు పోయి తిను, నేను ఆడుకోవాలి అని శౌర్య అంటుంది. శౌర్య నీతో నేను కూడా ఆడుకోవచ్చా అని అక్షయ్ అంటుంది. ఈ ఘట్టంనేని శౌర్యతో ఆడుకునే రేంజా నీది, నేను బాల్కనీ అయితే నువ్వు నేల టికెట్, నాది అంతఃపురం అయితే నీది ఫుట్పాత్, పోవే ఇక్కడి నుంచి, క్యారేజీలు మోసుకునేదానికి స్కూల్లోకి ఎంట్రీయే ఎక్కువ. మా గ్రానీతో ప్రిన్సిపాల్కి ఫోన్ చేపించి నిన్ను స్కూల్కి రాకుండా చేస్తాను అని శౌర్య చెప్పడంతో, మీ గ్రాని నువ్వు చెప్తే వింటుందా అని చెప్పి బంటి అంటాడు. నేను ఏం చెప్తే మా ఇంట్లో అందరూ కూడా అదే వింటారు. అయినా నువ్వు ఈ స్కూల్లో చదువుతున్నావా మాతో కలిసి ఆడుకోవడానికి? నువ్వు తపస్సులు చేసినా మాతో కలిసి చదువుకోలేవు, నా కళ్ళ ముందు కనిపించకు పో అని శౌర్య అంటుంది. ఇక అక్షయ్ ఏడ్చుకుంటూ చెట్టు కింద కూర్చుంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న టీచర్ దగ్గరకు వెళ్ళి, టీచర్ నేను కూడా ఈ స్కూల్లో చదువుకోవచ్చా అని అడుగుతూ ఉంటుంది. చదువుకోవడానికి ఫీజు చాలా కట్టాలి కదమ్మా అక్షయ అని టీచర్ చెప్తుంది. నేను ఏదో ఒక పని చేసి ఫీజు కట్టేస్తాను టీచర్ అని అక్షయ్ అంటుంది. అది కాదమ్మా, ఫీజు ఒకటే ఇక్కడ సమస్య కాదు, నీ పట్ల తల్లిదండ్రులు అని బాధ్యత తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉండాలి అని టీచర్ చెప్పడంతో తాతయ్య అమ్మమ్మ ఉన్నారు కదా అని అక్షయ్ చెప్తుంది. వాళ్ళ వయసు అయిపోయింది కదా, వాళ్ళు బాధ్యత తీసుకోలేకే కదా నేను స్కూల్లో జాయిన్ చేయింది. నీ పట్ల తల్లిదండ్రులమని బాధ్యత తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొని స్కూల్కి రా, నేను ప్రిన్సిపాల్తో మాట్లాడి నువ్వు కూడా ఈ స్కూల్లో చదివేటట్టు చేస్తాను అని టీచర్ చెప్తుంది. మా అమ్మ నాన్న ఉండుంటే గనక నాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. నా పట్ల బాధ్యత ఎవరు తీసుకుంటారు, నా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో ఏంటో అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నర్సు అవనికి రాసిన లెటర్ని గుర్తు తెచ్చుకుంటుంది. అవని ప్రిస్క్రిప్షన్ చూసి ఉండదు, చూసుంటే కనుక ఈ లెటర్ ఎవరు రాశారని హాస్పిటల్కు వచ్చి ఎంక్వైరీ చేసేది అని నర్సు మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.